నల్లారి రమేష్ నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేంత మొగ్గనివేరా నువ్వు మా జేసి ప్రభాకర్ అన్నని ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేంత మొగ్గనివేరా నువ్వు ఏ నువ్వు మా అంబిక లక్ష్మీనారాయణ అన్నకు పది లక్షల రూపాయలు డబ్బులు పాకిందా నువ్వు సాక్ష్యం మేనేరా నా ముందులే నువ్వు డబ్బులు తీసుకొని వేరేది రే నోరు అదుపునే పెట్టుకొని మాట్లాడు మా ప్రవాహ కన్ను ఎరగ చేసినా వరకు జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ఎక్కడ ఉండవు నువ్వు ఎప్పుడు ఎంత అదుపులో పెట్టుకొని మాట్లాడితే అంత బాగుంటుంది నువ్వు ఏ స్కాలర్షిప్లు కూడా ప్రతి ఒక్కరితో రెండు వందల రూపాయలు వసూలు చేసుకొని బతికినావు నీ క్యాడ్ శ్రీరామ్ సిక్స్ లో చిన్న ఉద్యోగి అలాంటి నువ్వు మా ప్రభాకర్ నుండి మాట్లాడేంత మొదటి ఎలా నువ్వు ఎప్పటికైనా లో అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది నీ మీద వాహనాలు దొంగతనం కేసులు నీ తమ్ముని విన్న నీ మీద రెండు కేసులు ఉండవురా అవి చూసుకో ప్రజాస్వామ్యం మాట్లాడాలంటే అది విలువే ఉండాలా నీ వాళ్ళకి వాళ్ళక ఉండాలి అది జాగ్రత్త నీవు ఉమెన్ రైట్స్ ఉమెన్ రైట్స్ చైర్మన్ అని చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎంతమందిని మోసం చేసినావో అందరికీ తెలుసు వాళ్ళ కుటుంబాలు రోడ్లు పండాయి నీ గురించి వాళ్ళందరినీ నీకు తొలకత్తి చూపి చూపిస్తాను అందరికి ఎంతమందిని నాశనం చేసావు తెలుసా ఉమని రైస్ ఉమ్మడి రేసి అడ్డం పెట్టుకొని ఒకరిద్దరు నా ముగ్గురు కూడా నాశనం చేశాను అది కూడా మాకు తెలుసు పేర్లు కూడా ఉన్నాయి అన్ని నీట్గా గా అన్ని నీట్గా ఉంటాయి ఇంట్లో అలాంటి వానవిడు మా ప్రభాకర్ అన్న మీద మాట్లాడంత దొంగ నీకు మొగనారు ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడి తప్పకుండా జాగ్రత్త కొడక నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎప్పుడో మాట్లాడుతున్నావు ఏమిటి కదా తెలియదా నీకు జాగ్రత్త కొడగను